హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేనైతే ఒక చిన్న క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. అది క్వశ్చన్ ఏంటిది అని అంటే, శ్రీరాముడు సీతను పెళ్ళాడిన తర్వాత కైకేయి కోరిక మేరకు అయితే పద్నాలుగేండ్లు వనవాసానికి అయితే వెళ్తారు కదా. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ రావణాసురుడు సీతనైతే ఎత్తుకుపోతాడు కదా. ఇంకా సీత జాడ కోసం అయితే హనుమంతుడైతే ఇంకా ఎక్కడెక్కడనో తిరిగి మొత్తానికైతే సీత జాడ అయితే కనుక్కుంటాడు హనుమంతుడు. ఇంకా కనుక్కున్న తర్వాత శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు వీళ్ళందరూ కలిసి సీతనైతే తీసుకొని వస్తారు కదా. మరి ఇందులో నిజం హీరో ఎవరు? హనుమంతుడు, లక్ష్మణుడు, శ్రీరాముడు ఎవరు కాదు. ఓకేనా? తెలిసిన వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఇవాళ అయితే నేనైతే తెలంగాణ స్టైల్లో బెండకాయ చారు అయితే చేస్తున్నా అండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా